జీవితం చాలా చిన్నది. చాలామంది పెద్దదేమో వెయ్యేళ్ళు బతుకుతాము అని చాలా సంబరపడిపోతుంటారు. కానీ మనం బతకాల్సిన సమయము, జీవించాల్సిన ఏదైనా సరే చాలా తక్కువ. ఎందుకంటే రోజు వెళ్ళిపోతూనే ఉన్నాయి. నెలలు, సంవత్సరాలు వెళ్ళిపోతూనే ఉన్నాయి. కానీ మనము సంతోషంగా, ఆనందంగా, తృప్తిగా బ్రతుకుతున్నామా లేదా అనేదే గ్రహించుకోలేకపోతున్నారు. అది ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ మీ గుండె మీద చేసుకొని చెప్పండి. మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇప్పటిదాకా బ్రతికినన్ని రోజుల్లో కనీసం అట్లీస్ట్ సగం రోజులైనా మీరు హ్యాపీగా ఉన్నారా? అట్లీస్ట్ రాబోయే రోజుల్లో అయినా సంతోషంగా, సుఖంగా, తృప్తిగా ఉండగలుగుతున్నారా? లేరు. ఖచ్చితంగా నేనైతే షూర్‌గా చెప్పగలను, లేరు. ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉంది అంటే డబ్బు సంపాదించాలా, అలా చేయాలా, ఇలా చేయాలా అనే తపన పడిపోతూ ఉంటున్నారే కానీ అట్లీస్ట్ మనము మన వాళ్ళతో సంతోషంగా ఉండగలుగుతున్నామా లేదా అనేది గ్రహించలేకపోతున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఉన్నది ఒకటే జీవితం. సమయము ఎంతో లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మనమైతే ఉన్నాము. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, నా కళ్ళ ముందు ఒక జరిగిన ఇన్సిడెంట్ చెప్తున్నాను. ఒక అంకుల్ అయితే ఉన్నారు. పాపం తను బాగా సంపాదించేవాళ్ళు. అయితే తన ఫ్యామిలీని బాగా చూసుకోవాలి అని అయితే అనుకున్నారు. బాగా సంపాదించారు. నిజంగా మంచిగా ఇల్లు కట్టుకున్నారు. మంచిగా కారు ఉంది. ఇంట్లో వాళ్ళ వైఫ్‌కి బాగా గోల్డ్, బాగా రిచ్ ఫ్యామిలీ అని చెప్పుకోవచ్చు. చిన్న సైజు లగ్జరీ ఫ్యామిలీ. ఓకేనా? అయితే ఫ్యామిలీతో మాత్రము ఎక్కువగా స్పెండ్ అయితే చేయలేకపోయారు. సో, ఇక ఏముంది, కొద్ది కాలం కష్టపడితే ఇంకా మంచిగా ఉండొచ్చు అనుకున్న టైంలో ఆయనకి బాలేక ఏం జరిగిందంటే జబ్బు పడ్డాడు. సో, అందుకనే నేను చెప్పేది ఏంటి అంటే ఒకసారి గమనించుకోండి. మనము ఎంతో సమయం ఉందిలే అని అనుకుంటున్న పరిస్థితిలోనే ఏదో ఒకటి జరుగుతుంటది. సో, అలా కాకుండా ఉన్న సమయంలోనే సంతోషంగా ఉంటూ, సంపాదించుకుంటూ, ఫ్యామిలీతో ఎంచక్కా గడపమని నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. మనం అనుకుంటాం, ఈ సంవత్సరం అంతా కష్టపడిపోయాము, వచ్చే సంవత్సరము బాగా ఉండొచ్చు అని. లేదు అంటే ఇప్పుడు బాగా సంతోషంగా ఉందాము, రేపు సంపాదించుకోవచ్చులే అనేది కాదు. ఎప్పుడు జరగాల్సింది అప్పుడు జరిగితేనే జీవితానికి ఒక ముచ్చట, సార్థకం అని నేనైతే అంటాను. చదువుకునే వయసులో చదువుకోవాలి, ఆడుకునే వయసులో ఆడుకోవాలి, తినే టైంలో తినాలి. అర్థమైందా? సో, అలా అని జీవితం అనేది ఏ సమయానికి జరగాల్సిందే ఆ సమయానికి జరగాల్సిందేను.
వెతుక్కొని పోవటాలు, దరి చేరలేదని బాధపడతాలు, ఇవన్నీ కూడా వేస్ట్. నిజంగా దైవ నిర్ణయం అనేది ఒకటి ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ ఏం జరగాలో ఆయన చూసుకుంటాడు. సో నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, ఏది ఎలా ఉన్నా, మీరు సంపాదించినా సంపాదించకపోయినా, డబ్బున్నా లేకున్నా, చదువున్నా లేకున్నా, హ్యాపీగా నీతి నిజాయితీగా ఒక్క రూపాయి సంపాదించినా సరే మనం ఎంతో సంతోషంగా సంతృప్తిగా బ్రతకగలము. అట్టా కోరుకోవాలా. ఎందుకంటే నలుగురిని మోసం చేసిన సంపాదన కూడా మనకి మన ఫ్యామిలీకి మంచిది కాదు. నిజంగా మనం ఏంటో అనుకుంటాము, 100 కోట్లు సంపాదించాలా మనకి మన కోసము అని, మన ఫ్యామిలీస్ కోసం అంటారు. 100 కోట్లతో ఆగిపోతుందా? 1000 కోట్లు సంపాదించాలని అత్యాస దురాశ అనేది మనసులోకి రావచ్చు. దానికోసము ఎన్నో దుర్మార్గాలు, ఎన్నో కుట్రలు కూడా చేయాల్సిన పరిస్థితికి కూడా వెనుకాడరు. అటువంటి డబ్బు మన ఇంట్లో మన పిల్లలకి మన ఇంట్లో వాళ్ళకి పెడితే అది క్షేమమా? కాదు కదా. ఎంతోమంది ఏడుపుల ద్వారా సంపాదించింది అస్సలకి వద్దనే వద్దు. అందుకే ఒక్క రూపాయి సంపాదించిన ఆ రూపాయలు సంతృప్తిగా బ్రతకడం నేర్చుకుంటే జీవితానికి సార్థకత. రెండు చేతులు సంపాదించండి, అలానే నిండు హృదయంగా హ్యాపీగా ఉండండి. మీకు అర్థమైందా నేను చెప్పింది? ఎందుకో ఆ అంకుల్ చూడంగానే చాలా బాధ వేసింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంచంలో అయితే ఉన్నారు. సో ఏం చేయలేని పరిస్థితి. బీపీలు షుగర్లు అన్నీ వచ్చేసేసి ఆల్మోస్ట్ పక్షవాతానికి రెడీగా ఉన్నారనమాట. సో ఇప్పుడు ఎన్ని కోట్లు సంపాదించినా తను తినగలే పొజిషన్లో ఉన్నారా? లేరు కదా. ఉన్నారా చెప్పండి? మరి ఉన్నప్పుడే తినమని ఎందుకు చెప్పాను అంటే, వయసు ఉన్నప్పుడే మనకు నచ్చింది తినాలి. అలా అని తైతక్కలాడమని కాదు, మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేనైతే చాలామందిని చూశాను. ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ ఎలా ఉన్నారో నా కళ్ళతో నేను చూస్తున్నాను. కానీ వాళ్ళ గురించి చెప్పాలని నేను అనుకోలేదు. కానీ ఎప్పటికైనా సరే జాగ్రత్తగా ఉండండి. మంచిగా ఆలోచించి మంచి ఆరోగ్యంతో మంచిగా ఫ్యామిలీతోటి స్పెండ్ చేయండి. డబ్బు సంపాదనలో పడి ఆరోగ్యాన్ని, ఇంట్లో వాళ్ళని నిర్లక్ష్యం అయితే చేయకండి. చాలా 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 బాధాకరమైన విషయం కదా. సో అది నేను చెప్పాలనుకున్న విషయం. అయితే ఇక్కడ ప్రోగ్రామ్ అయితే వచ్చేసింది, ప్రోగ్రామ్కి వెళ్ళాము. ఇక్కడ దామచర్ల జనార్దన్ గారు అంటే మా ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ అనమాట. ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయిపోయాము. సో అలా ఉంటుంది లైఫ్ అంటే.
లైఫ్లో మనం ఏది ఎదురు చూడకూడదు, అలాగని పరిగెత్తకూడదు. ఉన్నదాంతో సరిపెట్టుకోవడమే. అలా అని కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి. అర్థమయ్యిందా? మన ప్రయత్నాలు మనం చేస్తూనే మనకున్న దాంట్లో మనం సంతృప్తి పడటమే జీవితము. నా కొడుక్కి నా కూతురికి అలా చేయాలి ఇలా చేయాలి, అన్ని కోట్లు ఇన్ని కోట్లు అని కాదు. నీతి నిజాయితీగా సంపాదించింది ఎన్నైనా ఉండనీయండి. సో ఫ్రెండ్స్ అది అండి మరి నేను చెప్పాలి అనుకున్నది. నా శారీ ఎలా ఉంది? బాగుంది కదా. సో ఇక్కడ ముంతాజక్క గారు, నేను అంటే ఫస్ట్ వెళ్ళింది మేమేలేండి, అందుకని అలా వీడియో తీసుకున్నాము. సో కరెక్ట్గా చెప్పాలి అంటే ఇది ఇప్పుడు వీడియో కాదు, మరి ఇప్పుడు మీరు ఎక్కడ మీట్ అయ్యారా అని కొంతమంది చూసిన వాళ్ళు అనుకోవచ్చు. సో ఇప్పుడు మీటింగ్ కూడా కాదు, ఇప్పుడు వీడియో కూడా కాదు, ఓకేనా? ఎప్పుడుదో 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 అది పరిస్థితి. ఇక్కడ ఏంటి అంటే నేను ఒకటైతే ఆర్డర్ పెట్టాను, వచ్చేసింది. చిన్న చిన్న ఐటమ్స్ ఇంట్లోకి సంబంధించినవి, తక్కువ ప్రైస్ ఉన్నవి. అందులోనూ మా బుడ్డిగాడి కోసము ఇలాగైతే నేను కొన్ని కొన్ని ఆర్డర్స్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఒక్కసారి మీషో అలవాటు పడ్డాము అంటే ఇంకా దాని నుంచి బయటికి రావడం కొద్దిగా కష్టమేనండి. అది అవసరం ఉన్నా లేకపోయినా సరే డింగ్ అని చెప్పేసి మనము, అంటే మనం కాదులేండి, నేను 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 అలా పెట్టేస్తూ ఉంటాను. కానీ నేను పెట్టేదంతా ఎలా ఉంటుంది తెలుసా? 100 150 బిలోనే ఉంటుంది. అది యూస్ఫుల్ అయితేనే పెడతాను, కానీ మామూలుగా యూస్ఫుల్ అవ్వంది అయితే నేను పెట్టను అనమాట. అది కూడా మంచి రేట్తో మంచి ఆఫర్లో వస్తేనే పెడతానన్నమాట. మరి దీంట్లో ఏముందో తెలుసా? చూపిస్తాలేండి నెక్స్ట్ వీడియోలో. మీకు చూపించకపోతే ఇంకెవరు చూపిస్తాను చెప్పండి. అమ్మ పిల్లలు డైలాగ్ గుర్తుందా? ఇదివరకు మనం చేసిన లైవ్స్లో చాలామందిని ఇలా పిలిచేదాన్ని కదా. సో ఆ డైలాగ్ మాత్రం మానుకోలేకపోయాను. మీరు మాత్రం నన్ను ఎప్పుడూ మర్చిపోయి ఉంటారు కదా. మళ్ళీ మళ్ళీ లైవ్ చేద్దాంలేండి, సమయం రావాలి కదా దేనికైనా. ఇప్పుడు చెప్పాను కదా దేనికైనా సమయం రావాలి అని. సో ఫ్రెండ్స్ అది అండి. ఎప్పటికైనా ఏదో దేనికో తాపత్రయపడి టైం వేస్ట్ చేసుకోకుండా మీ మనసుకు మీరు హ్యాపీగా ఉండేలాగా చేసుకోండి, ఓకేనా? అన్ని రోజులు మనమే కాదు, అర్థమైందా? సో ఫ్రెండ్స్ ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇది ఏంటి అనేది నేను తర్వాత వీడియోలో అయితే మీతో నేనైతే షేర్ చేసుకుంటాను. ఇది కూడా ఇంకొక వీడియో ఉంది తీయాల్సింది, అదేంటనేది తర్వాత చూపిస్తాను. Okay, bye.